అక్టోబర్ పదిహేను నుంచి పూర్తి స్థాయిలో ఉచిత ఇసుక అందుబాటులో ఉంటుందని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. ఐదేళ్లు జగన్ చేసిన నిర్వాకంతో ఇసుక తవ్వకాలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని మండిపడ్డారు. పేదలందరికీ ఉచిత ఇసుక అందిస్తామని, ఇసుకకు సంబంధించిన సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని మంత్రి స్పష్టం చేశారు.
రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి అరాచక వల్ల అన్ని వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయి. ఇవాళ వాటిని అన్నింటిని కూడా ఒక్కొక్కటి ముందుకు తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఉచిత ఇసుకని ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ఏపీ శాండ్ మెకానిజం కూడా స్టార్ట్ చేసుకుని, పోర్టల్ స్టార్ట్ చేసుకుని, ఆన్లైన్లోనే బుకింగ్ చేసుకుని డెలివరీ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ప్రస్తుతం మాన్సూన్ సీజన్ అవడం వల్ల అక్టోబర్ పదిహేను వరకు కేవలం స్టాక్ పాయింట్స్ లో మాత్రమే తీసుకెళ్లాలని, దానివల్ల కొద్దిగా మరి దూర ప్రాంతాలు అవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతున్నాయి. రాబోయే కాలంలో అక్టోబర్ పదిహేను నుంచి పూర్తిగా అన్ని రీచెస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మరి ఆ రీచెస్ నుంచి తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా పట్టా ల్యాండ్స్ కూడా ఇవాళ మేము జీవో కూడా ఇవ్వబోతా ఉన్నాం. దాని ఆధారంగా సొంత పట్టా ల్యాండ్స్ ఉన్నటువంటి దాంట్లో కూడా ఇసుక తీసుకెళ్తే మరి ఖచ్చితంగా అతి తక్కువ ధరకే శాండ్ అందించాలని రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. వాళ్ళు చేసినటువంటి అరాచకాల వల్లే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది.